లేరు ఎప్ర చూస్కొండి మనుషుల్ని చూస్కొండి సెక్యూరిటీ వేరే కండిషన్ కట్ చేస్తే వాట్ల గేజ్ ఉంటే వచ్చే

ఎవరి టెన్ పాయింట్స్ ఎంత పెరుగుతుంది నాకు తెలుసు ఏరియా కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్ అదే నువ్వు నువ్వు ఇంజనీర్ కదా నిన్ను అడుగుతున్నా ఎంత వన్ ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది ఆ విధంగా ఎయిట్ ఓకే నైన్కు వస్తున్నారు ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది నైన్టీ హండ్రెడ్ పాయింట్ ఫైవ్ హండ్రెడ్ పాయింట్ హండ్రెడ్ అనుకుంటున్నా హండ్రెడ్ హండ్రెడ్ అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా హండ్రెడ్ అంటే నైంటీ ఫైవ్ అది నైంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంకా పైకి ఆ దాకా వస్తుంది అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవరి పాయింట్కి ఎంత వస్తుందో ఈ మస్ట్ హ్యావ్ ఏ క్యాలిక్యులేషన్ కదా నువ్వు ఇంజనీర్ కదా ఇలాంటి పాలిటిషన్లు నువ్వు ఇంజనీర్ ఇవి నీకు ఐడియా ఉండాలి కదా ఐదు సెంటిమెంట్లో ఒక టీమ్ షాప్ వాటర్ పెరుగుతుంది ఫిఫ్టీన్ సెంటిమేట్స్కి ఒక పదిహేను మనకు ఒక టీం వాటర్ యూనిఫార్మ్గా రాదు కదా యూనిఫామ్ కింద నుంచి పైకి పోయి పెరుగుతుంది కదా మరి నేర్చుకోవాలి కదా ఎంతవరకు మీరు సబ్జెక్ట్ లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ మస్ట్ బి తరో విత్ ది సబ్జెక్ట్ మీకొస్తా అని మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి ఏదో వచ్చినా కూడా క్యాజువాలిటీ చూసుకోవడానికి సర్ఫేస్ అంతా బాగుంది తర్వాత కాంక్రీటింగ్ చేశారు అదంతా అదే రకంగా ఉండి ఈవెన్ మొత్తం మిగిలిపోయాను ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవసారు దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మా నాడు దానికోసమే ప్లాన్ చేశారు టూరిజం బ్లాక్స్ అదే టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్ సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లు అవి పెట్టారు సార్ అప్పుడు బిల్డింగ్స్ అన్ని కట్టారు ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి టోటల్గా బ్లాక్ ఇక్కడ టెంపుల్ అయితే వాష్ అవుట్ అయిపోయి శివాలయం వాళ్ళు రాక్ ఎక్స్పోజ్ గా ఉంది సార్ ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళకుండా ఉంది సార్ రాక్ ఈ వాల్ కంటిన్యూ చేయాలి అంతేనా ఎంత హైట్ కాదు తక్కువ హైట్ కి మనం వాల్ కట్టాం అప్పుడానికి ఈక్వల్ గా నాకు అట్లా కడతాం ఆ రాక్ కూడా మన ఎరువుడు కాకుండా ఈక్వల్ గా కంటే కూడా కొంచెం పై ఎక్కువ కడితే ఈ నీళ్లు మళ్ళీ దాని మీద పడకుండా ప్రెషర్ లేకుండా ఈ నీళ్లు పేరలకు వెళ్ళి పేపర్ ఇస్తు రావాలి స్ట్రీమ్ లేక్ అదే టెక్నికల్గా ఇవ్వటం చూస్తాం ശിവാലയം അത് പോലെ

We'll do this. HLC, third point. Okay.